ఆహారం గురించి ఇంకా రెండు విషయాలు చెప్తాను, తర్వాత అన్నగారు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. మనకి ప్రకృతి వ్యవసాయంలో పండిన ఆహారం తినడము ఎంత ఉపయోగమో, అదే ఆహారాన్ని సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక 7 గంటల తర్వాత తింటే అదే ఆహారం ఎటువంటిదైనా అది విషమే. అంటే రసాయనాలతో ఉన్న ఆహారం సాయంత్రం 4-5 గంటలకు తిన్నది, రసాయనం లేని ఆహారం రాత్రి 9-10 గంటలకు తిన్నది కంపేర్ చేస్తే రాత్రి తిన్నది ఎక్కువ విషం అవుతుంది. అంటే మనం శ్రద్ధగా ఎంత ఆలోచించాలంటే రసాయన రహిత ఆహారాన్ని ఎలా మనం కోరుకుంటున్నామో, రసాయన రహితం లేని ఆహారాన్ని ఎలా వద్దనుకుంటున్నామో, అలాగే తినే సమయాల గురించి కూడా మనం కొంత ఆలోచించాలి. ఏ సమయంలో తినాలి, ఏ సమయంలో తినకూడదు. ఒకటి గమనించండి, సూర్యాస్తమయం అయిన తర్వాత తినే జీవి ఏదైనా ఉన్నదా మనం గమనిస్తే? కానీ మనం తింటున్నాం. ఎందుకు తింటున్నాం? మన ఉద్యోగాలు, వ్యాపారాలు, మన పనులు, వ్యాపకాలు అలా అయిపోయినాయి. సైన్స్ టెక్నాలజీ ద్వారా మనకు వచ్చేది ఫెసిలిటీస్, సౌకర్యాలు మాత్రమే. జీవితం ఎలా జీవించాలనేది అవి ఇవ్వలేవు. వాటిని ఆప్టిమంగా వాడుకోవడం వరకే మనం చేయాలి. ఈ భూమి మీద అనేక రకాల జీవులు ఉన్నాయి. ఆవులు, కుక్కలు, సింహాలు, పులులు, తేళ్ళు, పాములు, సూక్ష్మజీవులు, మొక్కలు, చెట్లు, అనేక రకాల జీవాలు ఉన్నాయి. అందులో మనిషి ఒకడు. ఈ సైన్సు టెక్నాలజీ ఎవరి కోసం? మనిషి కోసం. ఇతర జీవులకి అది ఉపయోగమా? కొంతవరకు మనిషి కన్జర్వేటరీస్ పెట్టి కొంతవరకు చేస్తున్నారేమో, కానీ మనిషి కోసమే అది చేసుకుంటున్నారు ఏది కట్టినా, ఇతర జీవుల కోసం కాదు. ఈ విషయాన్ని మనం గుర్తెరిగి ఉండాలి. మనం ఒక జీవి, మనం అందుకే ప్రకృతికి అనుకూలంగా మన పనులు, మన జీవన విధానం ఉండాలి. అదే రోగాలన్నింటినీ తగ్గిస్తుంది, ఆహార భద్రతని అందరికీ ఇస్తుంది. మనిషి అడవిలో ఒక జీవిగా ఉన్నాడు. తర్వాత సంఘాన్ని నిర్మించుకున్నారు, దేశాలు అన్నీ వచ్చినాయి. ఇవి నిర్మించుకొని అభివృద్ధి చెందుతున్నారన్నాం. ఖచ్చితంగా మానవ సంఘం అభివృద్ధి చెందింది. వాళ్ళకి రోడ్లు కట్టుకున్నారు, భవనాలు కట్టుకున్నారు, సెల్ ఫోన్లు, అన్ని రకాలుగా మానవ సంఘం అభివృద్ధి చెందినది. అయితే ప్రకృతికి దగ్గరగా ఉండే విధానంలో మనం చాలా వెనకబడినాము. ఈ విషయాన్ని మనం గుర్తెరిగి సౌకర్యాలు మనకి ఎంతవరకు కావాలో అంతవరకే తీసుకొని దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ప్రకృతికి అనుకూలమైన జీవన విధానంలో ఉండడానికి ప్రయత్నం చేయాలి.
ఇందులో భాగంగా చాలామంది అనేక రకాల సమస్యలు ఈరోజు ఆరోగ్యంగా అనుకోండి, సంతానాలు ఏమనుకోండి, క్యాన్సర్ అనుకోండి, అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. ఒక కుక్కకి క్యాన్సర్ వచ్చిందని మనం విన్నామా? అలా ఇతర జంతువులకు వచ్చిందని విన్నామా? లేదు, మనిషికే వస్తుంది. ఎందుకు? సౌకర్యాలని ఎక్కువ వినియోగించుకోవడం లేదా ప్రకృతికి అనుకూలమైన జీవన విధానము లేదా ఆహారపు అలవాట్లు లేకపోవడం. అందుకే దీనికోసం మనందరం ఒక సంకల్పం చేసుకుందామా? ఈసారి కృష్ణుడి మందిరం దగ్గరికి వచ్చాం, ఆయన దగ్గర ఉండి ఒక సంకల్పం చేసుకుందాం. చాలా సులువైందే, అందరూ చేయొచ్చు. మీరు చేసి తృప్తి చెందితే ఇంకో నలుగురికి చెప్పవచ్చు. అది ఏకాదశి ఉపవాసం. ఇంతకుముందు చేసే ఉంటారు, చాలామంది చేస్తూనే ఉంటారు. అయితే ఏకాదశి ఉపవాసం గురించి విన్నారా? చేశారా ఎప్పుడైనా? అంటే ఉపవాసం అనేది చేస్తాం కదా మనం. ఉపవాసం అంటే దేవుడు లేదా ప్రకృతి ఆలోచనకి దగ్గరగా ఉండడం, మన ఆలోచనలు, అదే ఉపవాసం. అటువంటిది మనం సులువుగా చేయవచ్చు. రోగానికి నివృత్తి అన్నమాట ఈ ఉపవాసం అనేది. ఏకాదశి నెలలో ఎన్నిసార్లు వస్తుంది? 2 సార్లు వస్తుంది కదా. అలాగే ఏకాదశి రోజు చేసే ఉపవాసం ఒకటి ఉన్నది, అలాగే ప్రతిరోజు చేయగలిగిన ఉపవాసం ఒకటి ఉన్నది. ఇది కూడా సులువే. అది ఎట్లా అంటే దీన్నే మోడర్న్ సైన్స్లో అందరూ చెప్తున్నారు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని. మన పెద్దలు కానీ ఆయుర్వేదం వాళ్ళు చెప్పింది కూడా అదే. సూర్యుడు ఉన్నప్పుడు తినమన్నారు, సూర్యుడు లేనప్పుడు తినవద్దన్నారు. చాలా సులువుగా మన పెద్దలు చెప్పారు. అంటే పొద్దున్న 8 గంటలకు మొదటిసారి తింటే, మధ్యాహ్నం 12, 2 మధ్యలో ఒకసారి తింటే, సాయంత్రం 6 గంటలకు తినడం, 3 సార్లు తిన్నాం కదా. ఈ సమయాల్ని పాటించడం అనమాట. ఎవరికైనా దీర్ఘకాలిక సమస్య ఉన్నప్పుడు ఈ సమయాల్ని కనుక పాటిస్తే 40 రోజుల్లో ఫలితాలను చూడొచ్చు మీరు. అలాగే రోజు మొత్తంలో మనం తినే ఆహారము మొదటిది ఫెర్మెంటెడ్ ఫుడ్ అయి ఉండాలి. అంటే మన పూర్వీకులు మజ్జిగన్నం తిన్నారు, పెరుగన్నం తిన్నారు, గంజి తిన్నారు, కలి తిన్నారు, ఇలాంటివి పులిసిని తిన్నారు. మొదటిగా మన కడుపులో సూక్ష్మజీవులు, మంచి చేయు సూక్ష్మజీవుల ఆహారాన్ని కడుపులో వేశారు. అవి పెద్ద బేగుల్లో మనకు సహజంగా కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి. వాటి ఉనికి, వాటి సంఖ్య, వాటి ఆరోగ్యమే మనిషి యొక్క ఆరోగ్యం. అవి బతికేటట్టుగా మన ఆహారం ఉండాలి. కనుక మొదటిగా మన కడుపులోకి వెళ్ళవలసింది పులిసిన అన్నము, అంబలి, మజ్జిగన్నం, ఈ రెండిట్లో ఏదైనా. అన్నాన్ని పాలతో కలిపి తోడుపెట్టే పెరుగన్నం ఉంది కదా, అది చాలా గొప్పది. అయితే మనం అంత శ్రమ చేయడం లేదు ఈరోజు నగరాల్లో కానీ, జీవన విధానాలు మారి కానీ. కాబట్టి అది తినడానికి మనం అర్హులం కాదు. మనం మజ్జిగన్నమే తినాలి పొద్దున అల్పాహారంగా.
మజ్జిగ అన్నం చేస్తే ఇంకో ఉపయోగం ఉంది, ఇంట్లో వంట చేసే వాళ్ళకి పని తగ్గుతుంది. ముందు రోజే చేయడం వల్ల అన్నాన్ని నీళ్ళలో నానబెట్టాలి, పొద్దున్న దాన్ని మజ్జిగ అన్నంతో తినాలి. ఇలా చేస్తే షుగర్ కూడా సులువుగా తగ్గుతుంది, ఒబిసిటీ అన్నీ తగ్గుతాయి. కడుపులో ఉండే సూక్ష్మజీవులే దానికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ అన్నీ తయారు చేస్తాయి. ఆ విధంగా ఆరోగ్యం వస్తుంది. ఆహారాన్ని ఒక శుద్ధమైన స్థాయిలో తీసుకోవడానికి ప్రకృతి వ్యవసాయం ఒక పద్ధతి అయితే, ఫెర్మెంటేషన్ అయిన ఆహారము ఒక పద్ధతి. కనుక పొద్దున్న ఫెర్మెంటేషన్ ఆహారం తీసుకోవాలి, మధ్యాహ్నం వండినది తీసుకోవాలి, టిఫిన్ తిన్నా, స్వీట్ తిన్నా, రొట్టెలు తిన్నా, అన్నం తిన్నా అప్పుడు తినాలి. సాయంత్రం నానిన గింజలు, ఫ్రూట్సు, ఇట్లా ఈ విధంగా ఒక జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకుని 40 రోజుల పాటు సాగించి రోగాల్ని తగ్గించుకొని అందరూ చేయవచ్చు. ఇది అందరూ చేస్తారని నేను ఆశిస్తాను. అయితే ఏకాదశి ఉపవాసం 36 గంటలు ఉపవాసం చేయడం అనేది చాలా మంచిది అని పరిశోధనలు కూడా చెప్పినాయి. ఏకాదశి రోజు ఉపవాసం చేయడం అయితే ముందుగా అందరూ చేయొద్దు, సాధన చేసేవాళ్ళు చేయాలి. 36 గంటల ఉపవాసం ఎట్లా అంటే దశమి రోజు సాయంత్రం 6 గంటలకే మనం ఆహారం తీసుకోవడం ముగించేస్తాం. దశమి రోజు అంటే సాయంత్రం 6 గంటలకే పళ్ళు తీసుకొని ముగించడం ఇంకా మంచిది. ఎందుకంటే పళ్ళు త్వరగా అరిగిపోతాయి. ఏదైతే అరగలేదో అదే మనలో ఒక గ్యాస్ రూపంలో పుట్టించి నొప్పులని, కడుపు నొప్పిని, ఎసిడిటీని కలగజేస్తూ ఉంటుంది. కనుక దశమి రోజు సాయంత్రమే, అంటే రేపు ఏకాదశి తిథి ఎక్కువ ఉంటే ముందు రోజు దశమి ఉంటుంది కదా, ఆ రోజు సాయంత్రమే పళ్ళు తీసుకొని ఆహారాన్ని ముగించాలి. మరుసటి రోజు మనమంతా ఆహారం తీసుకోకుండా ఉండవచ్చు, నీరు తాగుతూ ఉండాలి తగినంత. ఆ విధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా మీకు నచ్చిన దైవం స్మరించుకుంటా ఎక్కువసార్లు అది ఉండాలి. ఆ మరుసటి దినము మజ్జిగన్నంతో దాన్ని విరమించాలి. ఇది 36 గంటల ఉపవాసం. అయితే దీన్ని చేయడానికి ముందు 15 గంటల ఉపవాసం ఇది చేసి కొంతకాలం సాధన అయ్యాక అది చేయాలి. అయితే 36 గంటల ఉపవాసాన్ని గర్భవతులు కానీ, పాలిచ్చే తల్లులు కానీ, చిన్నపిల్లలు కానీ చేయకూడదు, చేయకపోవడం మంచిది, రోగస్తులు కానీ. అయితే 15 గంటల ఉపవాసం, 15 గంటల ఉపవాసం సులువు, అందరూ చేయొచ్చు, చాలా సులువు. ఏకాదశి ముందు రోజు, ఏకాదశి రోజు అంటే దశమి వస్తుంది కదండి, దశమి రోజు సాయంత్రం 6 గంటలకే పళ్ళు తింటాం, 6 గంటల లోపు. మళ్ళీ మరునాడు పొద్దున 8 గంటలకి మజ్జిగన్నం తింటాం, ఇంతే. మళ్ళీ ఏకాదశి రోజు సాయంత్రం ఉంటుంది కదా, ఆ రోజు సాయంత్రం పళ్ళు తింటాం. ఆ తరువాతి రోజు ద్వాదశి రోజు మజ్జిగన్నం తింటాం. ఇదైతే అందరూ చేయొచ్చు కదా. సాయంత్రం 6 గంటలకి, రేపొద్దున 8 గంటలకి, అంటే 15 గంటల గ్యాప్ వచ్చేసింది. 2 సార్లు ఇలా చేసాం. ఇది చాలా సులువు, నెలకి ఇలా 2 సార్లు చేయొచ్చు. దీనితో అందరూ మొదలెట్టాలి.
ఇది వారికి నచ్చుతుంది. నచ్చితే వారంలో 5 రోజులు ఇచ్చేసుకోవచ్చు. ముందు దీన్ని సాగిస్తూ ఉండవచ్చు. ఇదే 95% రోగాల్ని తగ్గించేస్తుంది ఎవరికైనా సరే, చిన్నపిల్లలకి పెద్దలకి. ఇది అలవాటైన తరువాత కొంతకాలానికి 36 గంటల ఉపవాసాన్ని మొదలుపెట్టి సులువుగా మనం ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికంగా మంచి మంచి ఆలోచనల్ని పొందవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి, విజయరామ్ గారికి ధన్యవాదాలు.